ఎంఆర్‌పిఎస్ ముప్పై ఒకటవ వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకొని జూలై ఏడవ తేదీన భారీ ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడానికి కార్యాచరణ సిద్ధం చేశామని, అదే రోజు వ్యవస్థాపక అధ్యక్షుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు కూడా ఘనంగా నిర్వహిస్తామని అప్పారావు వెల్లడించారు. The Rajahmundry press క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో వైరాల అప్పారావుతో పాటు జిల్లా ఇన్ఛార్జ్ బయ్యారపు రాజేశ్వరరావు, ఇతర నాయకులు భీమడోలు కిరణ్, తోలేటి రాంప్రసాద్ తదితరులు మాట్లాడారు. వారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ సాధించిన తరువాత తొలి వ్యవస్థాపక దినోత్సవం కాబట్టి ఘనంగా నిర్వహించాలంటూ మందకృష్ణ మాదిగ పిలుపునిచ్చారని అన్నారు. ఎంపీలు, ఎమ్మెల్యేలను పిలిచి అన్ని గ్రామాల్లో జెండా దిమ్మెలు ప్రారంభిస్తామని, కమిటీల నియామకం కూడా త్వరలోనే పూర్తవుతుందన్నారు. ఎస్సీ వర్గీకరణ చేసిన ప్రధాని నరేంద్ర మోడీ, సీఎం చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో జరిగే ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో ఖచ్చితంగా మాదిగ, మాదిగ ఉపకులాలకు వర్గీకరణ ప్రకారం న్యాయం చేయాలని అన్నారు. ఎంఆర్‌పిఎస్, ఎంఎస్పీ, విహెచ్పిఎస్, ఎంపీఎఫ్ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాష్ట్రాల్లో మరి మన దృష్టికి కనపడుతున్నాయి. ఆరోగ్యశ్రీ విషయం కానీ, వృద్ధుల వితంతువుల మరి వికలాంగుల పెన్షన్ విషయంలో అన్నగారే చొరవ తీసుకుని ఏ ప్రభుత్వానికి రాని ఆలోచన కేవలం కృష్ణమాదిగ గారికి రావటం, కృష్ణమాదిగ గారు తన సైన్యంతో పోరాటం చేసి సాధించుకోవడం అనేది తమ దృష్టికి తీసుకొస్తున్నాం. అది అందరికీ తెలిసిన విషయమే. అయినా ఈ దేశంలో ఇంకా రాజ్యాంగ ఫలాలు దక్కే విధానం ఇంకా కొనసాగలేదు, ఇంకా కొరవడుతుంది. దాన్ని మరి సమృద్ధిగా సకల జనాలకు అందించే విధంగా మా పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. దానికోసం ముందుగా మరి ఎంఆర్‌పిఎస్ యొక్క సైనిక సైనిక శక్తిని తయారు చేసి శక్తిని ప్రదర్శన జరిగేలాగా ఎంఆర్‌పిఎస్ నిర్ణయం తీసుకుంటుంది. దానికి మరి రా రాబోయే సమయంలో కృష్ణమాదిగ గారు అరకులో జాతీయ సమావేశంలో అన్ని విషయాలు వెల్లడిస్తారు. దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకునే మేము కృష్ణమాదిగ గారు ఏ సూచన అయితే ఇచ్చారో ఆ సూచన ప్రకారంగా మొదటగా మేము నియోజకవర్గాల పర్యటనలో పూర్తయిపోతున్నాయి. ఎల్లుండితో పూర్తవుతుంది. నెక్స్ట్.
పాత్రికేయులకు ప్రత్యేక ప్రకటన. ఈ నెల పంతొమ్మిదవ తారీఖున హైదరాబాద్లో వికలాంగుల విహెచ్పి వాళ్ళ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ గారి, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి భారీ ఎత్తున సన్మాన సభ జరుగుతుంది. ఈ సభ కూడా అన్ని అనుబంధ సంఘాల వాళ్ళని కూడా ఆహ్వానించుతుంది. అంత మాత్రం కాకుండా ఎంఆర్‌పిఎస్ వర్గీకరణ అమలైంది కాబట్టి ప్రభుత్వం, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు జరుగుతున్న రిక్రూట్మెంట్లో వర్గీకరణ అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కొన్ని డిపార్ట్మెంట్లో వర్గీకరణ లేకుండానే.
మరి ఈ రాష్ట్రంలో కానీ హైదరాబాద్లో కానీ మేము ఇవాళ ఆరు వేలు పెన్షన్, రెండు వందల పెన్షన్ నుంచి ఆరు వేలు పెన్షన్ తీసుకుంటున్నామంటే అది మన శ్రీ మందకృష్ణ అన్న గారు దయ వల్ల తీసుకుంటున్నామని మరొకసారి మీకు మీడియా మిత్రుల పూర్వకంగా చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే అన్నగారికి డాక్టరేట్ వచ్చిన కారణంగా మాకు ఆరు వేలు తీసుకున్న సందర్భంగా.